Hello friends, welcome back to our channel. చైనాతో సరిహద్దు వివాదం నేపథ్యంలో సరిహద్దు ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడంపై భారత్ దృష్టి సారిస్తోంది. వాస్తవ నియంత్రణ రేఖ వెంబడి మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడం ద్వారా చైనాకు తగిన సమాధానం ఇవ్వడంలో భారత్ బిజీగా ఉంది. Border Roads Organisation, Central Public Works Department, National Projects Construction కార్పొరేషన్తో కలిసి వ్యూహాత్మక భారతదేశం చైనా సరిహద్దు రహదారి ప్రాజెక్టు యొక్క మూడవ దశను ప్రారంభించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది తూర్పు లడఖ్లో రహదారి నెట్వర్క్ను పెంచుతుంది. ఇది భద్రతా దళాల కదలికను సులభతరం చేస్తుంది. మనాలి నుంచి లేహ్ వరకు కనెక్టివిటీని మెరుగుపరచడానికి షింకున్లా టన్నెల్ను ప్రధాని మోడీ ఇటీవల ప్రారంభించారు. చైనా సరిహద్దుల్లో రోడ్ల నిర్మాణం, గ్రామాల అభివృద్ధికి మరిన్ని నిధులు ఇచ్చారు. ఐసీబీఆర్ రెండో దశ కింద కొన్ని ప్రధాన రహదారుల పనులు ఇంకా కొనసాగుతున్నాయి. అయితే చాలా పనులు పూర్తయ్యాయి. అలాగే వాస్తవ నియంత్రణ రేఖ వెంబడి భద్రతా దళాలు వేగవంతమైన ప్రయాణానికి అన్ని రహదారులు సహాయపడుతున్నాయి. షింకున్లా టన్నెల్ మనాలి నుంచి లేహ్ వరకు విస్తరించి ఉంది. 4.1 కిలోమీటర్ పొడవైన సొరంగం సాయుధ దళాలు పరికరాల కదలికను పెంచుతుందని భావిస్తున్నారు. భారత్, చైనా లడాక్, అరుణాచల్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కింలో 3488 కిలోమీటర్ల పొడవైన సరిహద్దును పంచుకుంటున్నాయి. తూర్పు లడఖ్లోని గాల్వన్లో చైనా సైన్యంతో 2020 ఘర్షణల తర్వాత కేంద్ర ప్రభుత్వం రోడ్డు నిర్మాణ వేగాన్ని పెంచింది. ఐసీబీఆర్ మూడో దశ కింద కొత్త రోడ్ల ప్లాన్లు పూర్తయ్యాయి. ప్రస్తుతం పనులు కొనసాగుతున్నాయి. అధికారిక సమాచారం ప్రకారం భారతదేశం 2017-20 నుంచి సంవత్సరానికి 470 కిలోమీటర్ల రోడ్ల వేగంతో ఫార్మేషన్ కటింగ్ చేపట్టింది. ఇందులో కొత్త అలైన్మెంట్, తవ్వకం పనులు ఉన్నాయి. 2017 నుంచి దశాబ్దంలో నిర్మించిన సంవత్సరానికి 230 కిలోమీటర్ల కంటే ఇది రెండింతలే ఎక్కువ. ఐసీబీఆర్ 1, రెండో దశల కింద 73 రోడ్ల వ్యూహాత్మకంగా గుర్తించబడ్డాయి. వాటి వద్ద 61 మందిని బీఆర్ఓకు కేటాయించారు. తూర్పు లడఖ్లో ఫేజ్ 3 కింద 5 కొత్త రోడ్లను గుర్తించినట్టు విషయమో అధికారి తెలిపారు. అనేక సందర్భాల్లో సింగిల్ లేదా డబుల్ లేన్ రోడ్లు 4 లేన్లుగా అప్గ్రేడ్ చేయబడ్డాయి. ఇటీవల 2024-25 కేంద్ర బడ్జెట్లో బీఆర్ఓకి 6,500 కోట్లు కేటాయించారు. ఇది 2023-24 కేటాయింపు కంటే 30% ఎక్కువ. చైనా సరిహద్దులోని సరిహద్దు గ్రామాల అభివృద్ధి కోసం వైబ్రెంట్ విలేజ్ ప్రోగ్రాం కోసం కేంద్ర హోంమంత్రిత్వ శాఖ 1050 కోట్లు కేటాయించింది. 2023లో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం కింద 2022-23 నుంచి 2025-26 వరకు 4,800 కోట్లు కేటాయించింది. ఇందులో ప్రత్యేకంగా రోడ్డు కనెక్టివిటీ కోసం 2,500 కోట్లు ఉన్నాయి. మరోవైపు లడఖ్ సరిహద్దులో ఉన్న లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్లో చైనా సైన్యం 6 కొత్త హెలిస్ట్రిప్లను నిర్మించింది. శాటిలైట్ ఫోటోల ద్వారా ఈ విషయం వెల్లడైంది. హెలిస్ట్రిప్ నిర్మించిన ప్రదేశం పశ్చిమ టిబెట్లో ఉంది. లడఖ్లో డెమ్ చోక్ నుండి ఈ హెలిస్ట్రిప్ల దూరం 100 మైళ్ళు మాత్రమే. దీని కారణంగా ప్రమాదం మరింత పెరుగుతుందని రక్షణ వర్గాలు భావిస్తున్నాయి. ప్రస్తుతానికి ఈ అంశంపై భారత ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన రాలేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.